Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో నాకెంతో ఇష్టమైన, అదేవిధంగా చాలామందికి ఎంతో ఇష్టమైన దేవుని రూపాన్ని నేను ఈ విధంగా రంగోలీగా వేశాను. ఎవరు అనంటే సత్యనారాయణ స్వామి రూపాన్ని నేను ఈ విధంగా రంగోలీగా వేశానండి. నాకు చాలా అంటే చాలా ఇష్టమైన దేవుడు అండ్ నేను చాలా నమ్మకం పెట్టుకున్న దేవుడు. ఎప్పుడు నాతో తోడుంటాడు అని నమ్మకం పెట్టుకున్న ప్రతిసారి నాతో తోడున్న దేవుడిని ఈ విధంగా నేను రంగోలీగా వేయడం చాలా సంతోషంగా అనిపించింది. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి ప్లీజ్ నా కోసం. ముందుగా నేను ఇక్కడ నేలను శుభ్రంగా తుడుచుకున్న తర్వాత కుంకుమ మరియు పసుపు పెట్టేసిన తర్వాత మంచిగా దండం పెట్టుకున్నాను. వేసే ముందు చాలా సందేహంగా అనిపించింది, అసలు స్వామివారి రూపాన్ని నేను వేయగలుగుతానా రంగోలీగా అనేది చాలా డౌట్గా ఉండే. బట్ పర్లేదు, ఒకసారి ప్రయత్నిస్తేనే కదా మనకు అసలు వేయగలుగుతామో లేదో అన్న విషయం తెలుస్తుంది. ప్రయత్నించకుండా ఆగిపోవడం తప్పు కదా అన్న భావనలో ఉండి నేను ఈ విధంగా స్టార్ట్ చేశాను. ముందుగా రూపంలో స్వామివారి మొహాన్ని వేశాను ముందుగా కింద నేలపైన. సో అందుకని మొహం వేసిన తర్వాత రెండు కళ్ళను కూడా డ్రా చేసుకొని ముక్కు అదేవిధంగా పెదాలను కూడా వేశాను. తర్వాత ఇక్కడ లోపల ఫిల్లింగ్ చేసేస్తున్నాను కంప్లీట్గా ముగ్గుతోని. సో ఇక్కడ నేను దేవుణ్ణి వేస్తున్నంతసేపు కొంచెం సత్యనారాయణ స్వామి వారి కృప వల్ల నా జీవితంలో జరిగిన కొన్ని అద్భుతాలు మరియు అదేవిధంగా స్వామిని నేను ఎప్పటి నుంచి నమ్మడం మొదలుపెట్టాను అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచా లేదంటే నేను ఎప్పటి నుంచి అసలు స్వామివారి పూజలో ఉన్నాను అనేది నేను మీకు ఈ వీడియోలో తెలియజేయాలనుకుంటున్నాను. నా సొంత అనుభవం ఇక్కడ చెప్తున్నాను. మేము మా ఫ్యామిలీ అందరం కలిసి రెండు వేల పదిహేడులో అన్నవరం వెళ్ళినట్టు నాకు గుర్తు. అంటే మేము అక్కడ ఒక పిక్ తీసుకున్నాము. సో దాంట్లో డేట్ ఉంది, అలా ఐడియా ఉంది. సో అన్నవరం రెండు వేల పదిహేడులో వెళ్ళినప్పుడు మాకు చాలా సంతోషంగా అనిపించింది. అప్పటికి నాకు తెలీదు ఇలా సత్యనారాయణ స్వామి వారు ఉంటారు అలా ఇలా అని. మామూలుగా చిన్నప్పటి నుంచి ఏ మన ఇంట్లో ఏ పండగ జరిగినా సత్యనారాయణ స్వామి వారి వ్రతం లేకుండా ఆ పండగ అనేది పూర్తవ్వదు కదా. సో అలా తెలుసు స్వామివారు అని. కానీ ఇట్లా ఒక గుడి ఉంది, అక్కడ వెళ్ళి మొక్కొచ్చు ఇలా అని నాకు అసలు ఏం తెలియదు అప్పటికి, ఇంకా కొంచెం చిన్నదాన్నే. సో తర్వాత ఎప్పుడైతే అన్నవరం వెళ్ళామో అక్కడ నాకు చాలా సంతోషంగా అనిపించింది. అంటే చాలా ఏదో తెలియని ప్రశాంతత కలిగినట్టుగా ఫీల్ అయినా అప్పుడు, అంత చిన్న ఉన్నప్పుడే. సో తర్వాత చాలా ఇంక అప్పటి నుంచి నమ్మడం స్టార్ట్ అయింది. అయితే అక్కడి నుంచి వచ్చిన తర్వాత నుంచి మేము ప్రతి పౌర్ణమి రోజు అన్నవరం సత్యనారాయణ స్వామికి నేను, మా అమ్మ, మా అక్క ముగ్గురం ఉపవాసం ఉండడం స్టార్ట్ చేశాము. ఇంకా చాలా బాగా అనిపించింది. అంటే ప్రతి పౌర్ణమి రోజు ఇంట్లో స్వామివారి ఫోటోనికి ఏదో ఒక ప్రసాదం పెట్టి తర్వాత కొబ్బరికాయ కొట్టి అలా దండం పెట్టుకోవడం, ఇలా ప్రతిసారి చేయడం కంప్లీట్ ఇంకా ప్రతి నెల అదే విధంగా చేయడం ఎన్ని సంవత్సరాలు అయిపోతుంది, అదొక మంచి అనుభవంగా అనిపించింది. అయితే ఒకసారి నార్మల్గా మేము ఇంట్లో పూజ చేసుకుందామా అని చెప్పేసి కార్తీక మాసంలో వచ్చిన పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి పూజను మేము చేసుకున్నాము. అయితే మా ఇంటి పక్కనున్న ఒక పెద్ద ఆవిడ ఏమన్నారంటే, సత్యనారాయణ స్వామి వ్రతం మనం ఏ రోజైనా చేసుకోవచ్చు, కానీ పున్నం రోజు చేస్తే మటుకు ఖచ్చితంగా ఐదు పున్నాలు చేయాలి అని తను చెప్పారు. సో నిజంగా తను చెప్పారు, అది వాస్తవమా కాదా అన్న విషయం మాకు ఎవరికీ తెలీదు. కానీ ఒకరు చెప్పారు అని అంటే సరే ఎంతో కొంత పెద్దవాళ్ళు చెప్పారు కదా నమ్మాలి అని చెప్పేసి నమ్మి అప్పటి నుంచి ఇంకా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చిన పౌర్ణమి రోజే మేము అలా ఐదు సార్లు చేయాలి అని తను చెప్తే ఐదు సార్లు చేశాము. తను చెప్పిందన్న విషయమే కానీ మాకు చేసినందుకు ఇంకా చాలా సంతోషంగా అనిపించింది. అంటే దేవుణ్ణి మేము ఒక సంవత్సరం పూజ చేసుకోవాలి అని అనుకున్నాము, కానీ ఆయన అనుగ్రహంతోనే ఐదు సంవత్సరాలు అదే విధంగా అంత మంచి పౌర్ణమి రోజు మేము పూజ చేసుకోవడం చాలా మంచి అనిపించింది. అంటే దేవుని కృప వల్లనే కదా తను చెప్పుంటుంది అండ్ మేము చేసుకొని ఉంటాము అన్న పాజిటివ్ వైబ్రేషన్తోనే ప్రతి సంవత్సరం పూర్తి చేశాము. అలా ఐదు సంవత్సరాలు చేయాలి అని అంటే ఐదు సంవత్సరాలు చేసేసిన తర్వాత తర్వాత అమ్మ ఏమంది అని అంటే మేబీ ఇలా కంటిన్యూయేషన్ కుదురుతుందో కుదరదో, ఒక్కోసారి చేస్తామో చేయమో కూడా తెలియదు కదా, సో ఐదు సార్లు అయిపోయింది కదా స్టాప్ చేద్దాంలే, మళ్ళీ మనకు దేవుడి అనుగ్రహం ఎప్పుడు ఉంటే అప్పుడు చేసుకుందాము అని చెప్పేసి అమ్మ అన్నది. సో సరే కదా అని ఊరుకున్నాము. కానీ కార్తీక మాసం వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఏమవుతుంది, ఇంకా స్వామివారు ఖచ్చితంగా పూజ చేయించుకుంటారు అంతే, ఇంకా ఆయన అనుగ్రహం అలా ఉంటుంది. మేమేమో సరే అలా ఏం లేదని అనుకున్నాము. కానీ ఆసారి అసలు ఒక్కసారి కూడా చేస్తాము అని అనుకోని మాతోని దేవుడు రెండు పీటలతోని రెండు పూజలు చేసుకునే విధంగా మాకు అనుగ్రహాన్ని ఇస్తారు అని అనుకోలేదు. అంటే ఒకసారి కూడా చేస్తామో లేదో అనుకున్న మాతోని స్వామివారు రెండు సార్లు అంటే రెండు పీటలు పెట్టి పూజ చేయించుకోవడం అనేది ఇంకా కొంచెం వింతగా అనిపించింది అసలు. అంటే ఆ రోజు అర్థమైంది ఫస్ట్ నాకు ఏంటంటే, అంటే మనం చేస్తామని కాదు, ఆయన చేయించుకోవాలి మనతో ఏదైనా పూజ అయితేనే అది అవుతుంది, మనం అనుకుంటే కాదు స్వామివారు అనుకోవాలి అని అప్పుడు బాగా అర్థమైపోయింది. తర్వాత ఇంకప్పటి నుంచి ఆ రెండు సార్లు చే ఎప్పుడైతే రెండు పీటలు పెట్టి చేశామో ఆ రోజు నాకు ఇంకా గుర్తుంది. ఆ రోజు ఒక అద్భుతం జరిగింది అని అనిపించింది. అదేంటంటే మేము సెట్ ఎగ్జామ్ రాసాము, నేను మా అన్నయ్య డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ రాసాము ఇద్దరము. అయితే ఆ రోజే మాకు రిజల్ట్ వచ్చింది. బట్ మేము పూజలో ఉండి చూసుకోలేదు రిజల్ట్. బట్ ఆ రోజు నైట్ కూడా చూసుకోలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే రిజల్ట్ వచ్చింది. ఆ రిజల్ట్లో ఇద్దరం కూడా క్వాలిఫై అయ్యాము. మా అన్న అయితే ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ చేశారు, నాది థర్డ్ అటెంప్ట్లో క్లియర్ అయింది. సో బట్ పర్లేదు అనిపించింది. అండ్ చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అంటే మేము అంటే అది మేము పూజ చేసిన రోజు రావడం నిజంగా అంటే మా కష్టం ఉంది, మేము చదవలేదు అని కాదు, కానీ ఆ రోజు రావడం ఇంకొంచెం డిఫరెంట్గా అనిపించింది. అండ్ దేవుడికి నేను అదే అనుకున్నాను, దేవుడా సెట్ ఎగ్జామ్ రాశాను, నేను క్లియర్ అవ్వాలి, నాకు చాలా ఇంపార్టెంట్ లైఫ్లో అని అనుకున్నాను. బట్ అదే విధంగా క్లియర్ అవ్వడం నిజంగా ఎంత సంతోషంగా అనిపించిందంటే అసలు మాటల్లో చెప్పలేనిది అది. సో దేవుడి అనుగ్రహం కూడా ఆ విధంగా ఇచ్చారు ఈసారి మాకు అని అనిపించింది. అంటే పూజ చేయమనుకున్న వాళ్ళతోని పూజ చేయించేసుకున్నారు ఆయననే. అదేవిధంగా మాకు ఏది వస్తే సంతోషంగా ఉంటుంది మా జీవితంలో అన్న విషయాన్ని స్వామికి ఎలాగూ ముందే తెలుసు కాబట్టి అది కూడా మాకు ఇచ్చారు. సో ఇన్ని శుభాలు జరిగాయి అని నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది.
తర్వాత అప్పటి నుంచి ఇంకా నేను కంప్లీట్గా స్వామివారి డివోటీ అయిపోయాను. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే మామూలుగా మనం ఏ దేవుడినైనా కష్టం వచ్చినప్పుడు దేవుడా నన్ను కష్టంలోంచి కాపాడు అని అనుకుంటాము. కానీ నిజంగా చెప్పాలంటే, అంటే నా ఫీలింగ్ చెప్తున్నాను, నేనైతే కష్టమనే కాదు, నాకు ఏదైనా సంతోషం జరిగినా కూడా గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి స్వామివారి ఫోటో చూసేసి ఇదంతా నీ దయ వల్లనే జరిగింది తండ్రి, నాకు ఈ విధంగా సంతోషంగా ఉండే భాగ్యం ఇచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలు, నేను ఇక్కడ ఈ విధంగా సక్సెస్ అయ్యాను అని ఆయనకు మరీ ఒకసారి thanks చెప్పేసి వస్తాను. ప్రతిసారి ఇలాగే చేస్తాను. సో నాకు అది ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే కష్టంలోనే కాదు, మనకి ఏదైనా మంచి జరిగినప్పుడు కూడా నాకు మంచి జరిగినందుకు అది మీ వల్లనే అయింది దేవుడా, అండ్ మీరే నాకు మంచి చేశారు అని ఒక కృతజ్ఞత చెప్పుకోవడం చాలా మంచి పద్ధతి కదా అనిపించి అప్పటి నుంచి నేను చెప్తూ ఉంటాను. సో నాకున్న కొంచెం నేను సత్యనారాయణ స్వామి వల్ల ఫీల్ అయిన మూమెంట్స్ కొన్ని మీకు చెప్తున్నాను, నాకు ఎంతో సంతోషంగా అనిపించిన మూమెంట్స్. సో అదేవిధంగా ఇక్కడ రంగోలీ వేస్తూ మీకు చెప్పాలి అని చెప్పేసి చెప్పాను. ఈ విధంగా నేను పైన దేవుని రంగోలీ ఇలా వేసుకున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ యూజ్ చేసి చేతులు మొత్తం వేసేసుకొని శంఖము మరియు అదేవిధంగా చక్రం కూడా వేసేసాను. తర్వాత కిరీటము మొత్తం దండ ఎవ్రీథింగ్ అంతా వేసేసాను. మీకు ఈ వీడియో ఫుల్గా చూసిన తర్వాత నచ్చినట్టయితే ప్లీజ్ మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎంతోమంది దేవుళ్ళను నేను ఈ విధంగా రంగోలీగా వేసి చూపించాలనుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ని ఎప్పుడూ ఫాలో అవుతూ ఉండండి. ఈ విధంగా కంప్లీట్ చేశాను. కానీ నిజంగా చూడ్డానికి ఇక్కడ నేను చాలా త్వరగా వేస్తున్నట్టు కొంచెం స్పీడ్లో పెట్టాను వీడియో, కానీ ఎయిట్ అవర్స్ పట్టిందండి ఖచ్చితంగా చెప్పాలంటే. నాకు ఎప్పుడు స్టార్ట్ చేశాను ఎప్పుడు అయిపోయింది అన్న విషయం కూడా తెలీదు, అంత టైం తీసుకున్నారు. బట్ ఒకటే నమ్మకం, ఖచ్చితంగా వస్తారు, ఇంకా వస్తున్నారు, ఇంకా వస్తున్నారు, ఒక్కొక్క స్టెప్ కంప్లీట్ అయిన కొద్దీ దేవుని రూపం వస్తుంది అన్న సంతోషంలో వేస్తూ అలాగే ఉండిపోయాను. చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అయిన మూమెంట్. అసలు మా ఇంట్లో ఒక రూమ్ ఉంటుంది, ఆ రూమ్లో ఇక్కడ నుంచి అక్కడి వరకు స్వామివారు ఒక నాలుగైదు అడుగులు ఉంటే ఏ విధంగా కనిపిస్తుందో నేలపైన అంత పెద్దగా వచ్చారు. అసలు చాలా సంతోషంగా అనిపించింది వేస్తున్నంతసేపు. మీరు కూడా చూసినందుకు సంతోషంగా ఫీల్ అయితే దేవుణ్ణి మనసులో తలుచుకొని నా వీడియోకి లైక్ చేయండి. స్వామి అనగానే ఇక్కడ మనకు ఖచ్చితంగా కలశం ఉంటుంది కదా స్వామివారి పూజలో, అందుకని నేను ఇక్కడ కలశం వేసుకున్నాను, కలశం పెట్టాను. అదేవిధంగా కొబ్బరికాయలు వేసుకొని కొబ్బరికాయలు పెట్టాను. అలాగే ఇక్కడ రెండు అరటి చెట్లు అంటే అరటి కొమ్మల్లాగా భావిస్తూ వేశాను. అలాగే కింద మంగళహారతి మరియు అదేవిధంగా అరటి పండ్లను కూడా పెట్టాను. సో నేను వేసిన ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, వీలైతే ఇంకొకసారి చూడండి నా కోసం. చాలా అంటే చాలా మంచిగా వేశాను అండ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి మీ ఫీలింగ్ని. చాలా అంటే చాలా thank you so much అండి ఇప్పటి వరకు ఇంత లాంగ్ వీడియో అయినా చూసినందుకు. నాకు వచ్చినట్టుగా వేశానండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నిజంగా చెప్పండి మీకు నచ్చిందా? నా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి, మరీ మరీ అడుగుతున్నాను. సో ఇంత అందంగా వచ్చారండి దేవుడు, అసలు చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేవు, మనసంతా ఉప్పొంగిపోయింది దేవుణ్ణి చూస్తే. నా వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you, thank you so much.